మా అందరు బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ఈ రోజుల్లో మంచి రోజులు మరి రావు. ఇప్పుడు మంచి రోజులు వచ్చేటట్టు ఏమి నాకు కనబట్టలా. ఆనాటు బతుకులు ఆ రోజుల్లో ఎలా ఉన్నామో, ఆ రోజుల్లో ఏం తిన్నామో, ఆ రోజుల్లోనూ ఏం మనము ఎవరి ఎవరి పక్కన కూర్చుంటే మంచిది, ఎవరి పక్కన కూర్చుంటే చెడు, ఎవరితో మాట్లాడితే మంచిది, ఎవరితో చేస్తే అన్ని రకంగా అందరి అన్నీ చూసేసాము అప్పుడులోను. ఇప్పుడులోను ఒక్కటి కూడా సరిగ్గా నాకు తెలిసినంత వరకు ఒకరు కూడా సరిగ్గా వాళ్ళతో మాట్లాడితే పెద్దమ్మ మన పెద్దమ్మ ఆడుతుంది మాటలు, మన పెద్దమ్మను ఇచ్చేసుకుంటాము, ఇంట్లో మనుషులా చూసుకుంటాము అంటే నా సమస్య అలా చెప్తున్నా. అదేవిధంగా మన బంధువులు చుట్టాలు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు మన కూడా చూడరు. వాళ్ళని మనమన్నా మన వాళ్ళు మన కూడా చూడరు. ఎంతసేపు అయినా ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎవరి ఇది వాళ్ళదే, ఒట్టిదే. నేను ఎన్నో చెయ్యాలనుకున్నాను, నిజంగా చెప్తున్నాను, ఎన్నో చెయ్యాలనుకున్నాను, ఎన్నెన్నో నేను ఎన్నెన్నో చెయ్యాలనుకొని ఏది చెయ్యలేక ఓ పక్క నుంచి పిల్లలు చచ్చిపోతే, ఒక పక్క నుంచి భర్త చచ్చిపోతే ఇంకేం చేయగలం చెప్పండి? మేము ఏమైనా చేయగలమా చెప్పండి? ఆ మంచం గతి అయిపోయింది నాకు. మంచంలో నుంచి లెగిసి బయటికి వెళ్ళి నలుగురు ముఖాలు చూడడానికి కూడా నాకు అసలు నా మనసుకు నాకే అసహ్యం అనిపించేసింది. అట్లాంటి రోజుల్లో అలా బ్రతికి అలా బ్రతికి అలా బ్రతికి బతికి బతికి బతికితే ఏదైనా సరే నా కూతురుకు కూడా అన్నలేడు, తమ్ముడు లేడు, అక్కలే చెల్లి లేదు, ఎవ్వరు పిన్నమ్మ లేదు, పెద్దమ్మ లేదు, ఎవ్వరు లేరు. మా చిన్న కూతురికి ఒక్కదయ్యే ఉంది. అన్నుండే అన్న చచ్చిపోయిన తర్వాత ఆ కూతురు ఒక్కదై ఉంటే నా బాధలు చూడలేక నన్ను చూడలేక ఆ రకం ఈ రకంగా లేపుకొచ్చిందే తప్ప మీ పెద్ద నన్ను తీసుకొచ్చి మీ అందరిలో వేసింది. అక్కలు చెల్లెలు అన్నలు తమ్ములు చిన్నాళ్ళు పెదనాళ్ళు అందరూ నేను ఒక్కదాన్ని అని మీ అని కష్టపడి మీ దాంట్లో నన్ను ఎట్టో కొట్ట వేసింది. నన్ను నిలబెట్టుకుంటాను అన్నట్టుగా తీసుకొచ్చి వేసింది అక్కడ మీ మీలో యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీలో నన్ను కలిపి ఆమెకి మీరే బంధువులు, నాకు మీరే బంధువులు అన్ని లెక్కలో చూసుకుందనమాట. ఆ రకంగా చేస్తాననే చేసి నన్ను తీసుకొచ్చేసినందుకు నేను ఎన్ని పడే బాధలు ఎవరూ పడకూడదు. అదిగో ఇది నాది, ఇది నేను చేయగలను, కరెక్ట్గా ఇచ్చేస్తాను అంటే అది పొద్దున్న చేస్తామని సాయంత్రం మాయైపోయింది. అంటే జీవితాలు అంటే ఏంటంటే మన జీవితాలు అలాగనమాట. అనుకుంటాం, ఓ ఉన్నారు మాకు ఎవరో వస్తారు ఏదో చేస్తారు, ఎవరైనా వస్తారు కానీ ఏది చేయరు. వాడు రావడం వస్తారు కాదల్లా. నేను మన దగ్గర నుంచి రావడం కరెక్టే కానీ వాళ్ళు మనకు చేస్తారన్న మాట మాత్రం మీరు నేను చెప్పినా మర్చిపోవద్దు. మీరు నా బిడ్డలు కాబట్టి నేను చెప్తున్నాను మీకు, నేను మీరు మర్చిపోవద్దు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో కళ్ళగంటాము, నాకు అన్నున్నాడు, నాకు తమ్ముడున్నాడు, నాకు వదిన, ఆ మీ అమ్మ మీ నాన్న ఉన్న అన్న రోజులే మీకు ఇది, తర్వాత రోజులన్నీ ఉట్టుట్టు రోజులే. నేను పడుతున్నాను, నేను చూశాను నా కంటితోనే, ఇప్పటికీ కూడాను, అప్పుడే కాదు ఇప్పుడు కూడాను ఎవరు లేరు. నా పిల్ల నాకు పిల్ల నేను మీది, అందుకని వచ్చి మీ మీ దగ్గర మేము వచ్చినాం. అన్నకడక తమ్ముడు, అక్క, చెల్లు అందరూ నాకు పది లక్షల మంది నాకు ఈ రోజు నా అప్పచెల్లెలు, నా అందములు, నా తమ్ముళ్ళు, తోడపుట్టిన నాకు ప్రాణం ఇచ్చిన వాళ్ళందరూ మీ దగ్గరనే పెట్టుకున్నాను. మిమ్మల్ని నమ్మి బతుకుతున్నాను నేను. నాకంటూ ఎవరు లేరు, నా పిల్లకంటూ ఎవరు లేరు. ఇది సత్యం, అచ్చ సత్యం చెప్తున్నాను. అదేవిధంగా మీరు అందరు కూడాను ఎవరిని నమ్మండి, నమ్మొద్దు అని నేను అంటలా, నమ్మండి. ఎలా నమ్ముతారంటే గుడ్డుగా నమ్మొద్దు, నిజాలు అయితేనే నమ్మండి. ఇప్పుడు అబద్ధాలు ఎన్ని ఆడుతున్నారు జనాలు తెలియదు. మంచిని ఎవరు ఫాలో అవ్వట్లా, మంచి మనిషిని వదిలేస్తారు. ఎవరు చెడు చెప్తారో, ఎవరు అబద్ధాలు చెప్తారో ఇప్పుడు వాళ్ళు పైరులోకి వస్తున్నారు అనమాట. ఆ రకంగా అయిపోయింది. ఇంకా మరి ఇంకా మనం చెప్పలేము, అయిపోయింది అలాగా. అన్నప్పుడు ఈ ఈ తండ్రి ఒక నలభై సంవత్సరాలు ఈడే అబద్ధం చెప్తే, తల్లే అబద్ధం చెప్తే మరి వాళ్ళ పిల్లలు చెప్పరా రేపొద్దున్న? ఇంకా ఉన్న కొలిది ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తక్కువ బాబు. అది ఎంత నేను గుచ్చి గుచ్చి చెప్తున్నాను, నా వివరం వివరంగా చెప్తున్నాను. మీ పిల్లలు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు నన్ను చూసిన వాళ్ళందరూ కూడా నా యూట్యూబ్ ఛానల్ మీ కడుపులో పెట్టుకుని చూసినందువల్ల అందరూ మరీ మరీ మీకు అందరికీ కూడా కోటి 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 నమస్కారాలు పెట్టి మంచి మంచి ఎలా ఎలా జరుగుతున్నాయా, ఇది అంతా ఎలా జరుగుతుందో అన్నీ నేను చెప్పి చూపిస్తాను. మీరు ఎన్ని మాటలైనా చెప్పొచ్చమ్మా, ఉన్నాయి ఎన్ని మాటలు ఉన్నాయో నా కష్టాల సుఖాల్లో మీకు నేను చెప్పిలా ఉంటే మీరు అసలు ఒక్కరు కూడా పట్టుకున్న గుడ్డ తుడుచుకుంటే కళ్ళంట నీళ్ళు కారిపోతాయి. అలాంటి బాధలు కూడా నేను ఉన్నాయి, నేను కాదని అనట్లేదు. ఏది ఏది చెప్పాము మనం ఇప్పుడు, ఏం చేసాము మనం ఇప్పుడు? అరే పెద్దమ్మ ఏంటి అంత బాధపడుతుంది, నేను ఎన్ని రోజులు అయిందమ్మా ఈడే చేయక ఎన్ని రోజులు అయింది చెప్పండి. పెద్దమ్మ ఎందుకు బాధపడుతుంది, పెద్దమ్మ ఎందుకు అలాగ ఇది అయిపోతుంది, పెద్దమ్మకు మనం ఉన్నాం కదా, మన పెద్దమ్మ ఎందుకు అలాగ మనం ఉంటుండ పెద్దమ్మ ఎందుకు ఇంత బాధపడవలసిన అవసరం వచ్చింది, పెద్దమ్మకు అవసరం ఏంటి, కారణం ఏంటి, ఆ కారణాలు ఏవో మంచి ఏవో చెడ్డ. ఇప్పుడు కూడా పెద్ద పెద్దది అంటే ఎవ్వరు చెప్పుకోనంత ఉపరంలో ఉన్నాను నేను, ఎవరికి చెప్పుకోలేము. బాధ అంటే ఏంటో కూడా తెలీదు. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా వేడలేదు, అంత బాధపడి చెప్తున్నాను నేను మీకు. నమ్మండి, మంచినే నమ్మండి, చెడు నమ్మొద్దు అని నేను మరీ మరీ ప్రార్థించుకుంటున్నా. ఈరోజు ఒంటరిగా ఒక్కదాన్ని అయిపోయానంటే ఒంటరిగా ఒక్కదై నా బిడ్డ అయిపోయింది. నేను ఆమెకు నేను నాకు ఆమె మిమ్మల్ని చూసి బతుకుతున్నాను. మీ మొఖాలు నాకేమో కనిపించకపోతుంది, మీతోనట్టుగా నేను కూడా మీ మొఖాలు కనపడితే బాగున్నాను నా ఆశ, మరేం లేదు. ఆ అబద్ధాలు.
ఎక్కువైపోయినాయి ఇప్పుడు, అబద్ధాలు అంత లెక్క ఎక్కువైపోయినాయి. వాళ్ళే బాగా కట్టుకుంటున్నారు, వాళ్ళ పక్కలంటే వెళ్ళి కూర్చుంటున్నారు. నిజాలు చెప్పే వాళ్ళని పక్కకు నెట్టేసేస్తున్నారు. నిజాలు వాళ్ళు లేరు. ఇంకా ఉంటేనే అలాంటి వాళ్ళు ఏవో పది మంది ఉంటే ఉండొచ్చు. ఇంకా మాలాంటి వాళ్ళు కూడా గతించిపోతే ఇంకా అది కూడా ఉండదు, ఇంకా అలా అయిపోతుంది. నీ అందుకని నీ ఎన్ని రోజులైందో ఈడే చేయక, ఎన్ని రోజులు నేను ఈడే చేయక రోజు ఏడుస్తా ఉన్నాను. రోజు, ఒక రోజు కాదు, రోజు ఏడుస్తానే ఉన్నాను నేను. కానీ ఎవరితో చెప్పుకుంటాము ఇది ఇలాగ బాధ భరాయించలేక, పెద్దమ్మ ఎందుకు ఈడే చేయట్లు మాట్లాడట్లేదు బా అని బాధ భరాయించలేక నేను ఇప్పుడు చేస్తున్న చేసాను, మాట్లాడాను పది మాటలు. ఈ మాటలు మీరు గుచ్చినట్టుగా అనుకోకుండా నన్ను ప్రేమగా చూసినట్టుగా అని మంచికి కామెంట్లు పెడితే ఏమన్నా కొంచెం నెల ఇది అవుతానని మొన్న నేను నా బాధ నాది, అది నేను అంతకంటే ఎక్కువ ఏమి చెప్పలేను. ఇంకా ఈ బాధలోను ఈ ఈ దీంట్లోనూ కొద్దిగా తట్టుకోవడం కష్టమై చెప్పలేకపోతున్నానమ్మ నేను. నేను ఈసారి ఈడియోలో చెప్తాను మాట్లాడి మంచికంటే కొంచెం ఇది నాకు ఇదిలా వచ్చేసింది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. తర్వాత చెప్తాను మాట్లాడే విధానం మంచిగా ఉండి మీతో మాట్లాడాలి కదా, ఏడుస్తా మాట్లాడితే నాకు అర్థమై ఇంకా చెప్పలేకపోయాను. ఆ చెప్పే రేపు చెప్తా.